ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ఆయనను గూర్చి అనుదిన ఆత్మీయ ఆహారం జనవరి పదిహేడు బుధవారం. నేటి మన ధ్యాన లేఖనం హెబ్రీయులకు వ్రాసిన పత్రిక ఏడవ అధ్యాయం ఇరవై ఆరో వచనం. పవిత్రుడును నిర్దోషియు నిష్కల్మషుడును పాపులలో చేరక ప్రత్యేకముగానున్నవాడు. వ్యాఖ్యాన అంశం: పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్నవాడు మొదటి భాగం. వ్యాఖ్యాన అంశం: పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్నవాడు మొదటి భాగం. వ్యాఖ్యానం: మానవులకు అందరికీ మూల పురుషుడు ఆది మానవుడైన ఆదాము తన సృష్టికర్త అయిన దేవునికి అవిధేయుడై దైవాజ్ఞను అతిక్రమించి పాపాత్ముడయ్యాడు. ఆదాము పాపం చేసినందున పాపాత్ముడయ్యాడు. మనుషులందరూ పాపాత్ముడైన ఆదాము సంతానమే కనుక అందరూ పుట్టుకతోనే పాపాత్ములు. అందరూ పాపం చేస్తున్నారు. మనుషులు ఎందుకు పాపం చేస్తున్నారు? మనుషులందరూ పుట్టుకతోనే పాపాత్ములు, పాప స్వభావం గలవారు కనుకనే పాపం చేస్తున్నారు. జననంలోనూ జీవితంలోనూ అందరూ పాపాత్ములే, ఏ భేదము లేదు, అందరూ పాపము చేసిన వారే అని రోమపత్రిక మూడు ఇరవై మూడు చెప్తుంటే, అందరూ త్రోవ తప్పి ఏకంగా పనికిమాలినవారైరి అని మూడు పన్నెండు చెప్తోంది. లోకంలో పాపము లేనివాడు, లోపము లేనివాడు ఒక్కడనూ లేడు, లేనే లేడు. అయితే ఆశ్చర్యకరమైన సంగతి, ఆసక్తికరమైన సంగతి ఏమంటే, పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్నవాడు ఒకడున్నాడు. ఒక్కడు మాత్రమే ఉన్నాడు. ఆయన ఎవరో మీకు తెలుసా? ఆయనను గూర్చి మీరు విన్నారా? ఆయన ఆయన మాత్రమే పాపము లేనివాడు, లోపం లేనివాడు, కపటం లేనివాడు, కళంకం లేనివాడు, పరిశుద్ధుడు, పరిపూర్ణుడు. ఆయనే ప్రత్యేకముగా ఉన్న పరమ పురుషుడు. మీరు ఎవరిని ఆయనకు సమానునిగా చేయగలరు? ఆయన అసమానుడు. మీరెవనితో ఆయన్ను పోల్చగలరు? ఆయన పోల్చ శక్యము కానివాడు. మీరెవనిని ఆయనతో సాటి చేయగలరు? ఆయన సాటి లేనివాడు. ఆయన అందరికంటే అత్యధికుడు, అతిశ్రేష్ఠుడు, ప్రత్యేకమైనవాడు, ఎంతో హెచ్చైనవాడు. నా యందు పాపమున్నదని మీలో ఎవడు స్థాపించును అని యోహాను సువార్త మూడు నలభై ఆరులో సవాలు చేసినవాడు ఆయనే. ఆయన చేసిన సవాలుకు జవాబు లేదు. అట్టి సవాలు మరెవడైనా చేయగలడా? ఆయన చేసిన సవాలుకు జవాబు లేదు, లేదు, లేదు. ఆయనలో రవ్వంత పాపముంటే వెంటనే ఆయన శత్రువులు వేలుపెట్టి హేళన చేసేవారు గారా? ఆయన పాపం లేనివాడు. ఆ పరమ పురుషుడెవరు? ఆయన ప్రభువైన యేసు క్రీస్తు. మనుషులలో ఎంతటి వారినైనను ఆయనకు సమానులు అని అనకూడదు, అనుకోకూడదు. రూపాంతర పర్వతం మీద పేతురు అలాగ అనుకొని తన అవివేకాన్ని తెలుసుకున్నాడు. మత్తయి సువార్త పదిహేడవ అధ్యాయంలో ఎలాగంటే, ఆ పర్వతం మీద ఆయన ముఖం సూర్యుని వల్లే ప్రకాశించింది. ఆయన వస్త్రములు సూర్యకాంతి వల్లే తెల్లనివై ధగధగా మెరిశాయి. ఆయన మహిమలో మోషే, ఏలియా అనువారు వారికి కనబడి ఆయనతో మాట్లాడారు. పేతురు అదంతా చూచాడు, ఆశ్చర్యపడ్డాడు. అప్పటి ఆనంద పరవశత్వంతో త్వరపడిన వాడై తనకు తెలియకుండానే, మనము ఇక్కడ ఉండుట మంచిది ప్రభు, నీకిష్టమైతే ఇక్కడ నీకు ఒకటి, మోషేకొకటి, ఏలియాకొకటి మూడు పర్ణశాలలు కట్టుతాను అంటూ ఉండగానే మహిమతో నిండుకొని ఉన్న మేఘం ఒకటి వారిని కమ్ముకొన్నది. ఆ మేఘంలో నుండి ఒక స్వరం వినపడింది. ఇదిగో ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించున్నాను, ఈయన మాట వినండి అని. మత్తయి సువార్త పదిహేడు ఐదు. అప్పుడు పాపం పేతురుకు భయం కలిగింది, మౌని అయిపోయాడు. గమనించండి, మోషే ఎంత ఘనత గల నాయకుడైనా, ఏలియా ఎంత గొప్ప ప్రవక్త అయినా అట్టి భక్తులను యేసు ప్రభువుతో సమానులుగా ఎంచకూడదు. అట్టివారు ఆయనకు సమానులని భావించకూడదు. ఆయనకు సమానులెవరు? ఆయనకు సాటి ఎవరు? సహోదరుడు ఎం డేవిడ్సన్. శుభములతో వందనాలు.